Hello మిత్రులారా, నా ఛానల్కి తిరిగి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన లేడీస్కి రిలేటెడ్ వీడియోస్ మన ఛానల్లో నేను చాలానే పోస్ట్ చేయడం జరిగింది. సో ఇది కూడా ఆ లేడీస్కి సంబంధించిన వీడియోనే. సో మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video. So మీరు అందరూ అనుకోవచ్చు, ఏంటి బోడమ్మలా రెడీ అయింది, ఏమీ వేసుకోలేదు, చోలీలు పెట్టుకోలేదు, ఏమి అంత న్యాచురల్గా ఉన్నాను అని. సో యా, మనం న్యాచురల్గానే ఈ వీడియో ఇప్పుడు నేను ఆల్రెడీ తమ్నేల్ చూస్తే మీకు అర్థమైంది కదా, ఈ కంటెంట్ చూపించగలను. మీలో చాలా మందికి తెలుసు దీని గురించి, కొంతమందికి సగం సగం నాలెడ్జ్ ఉంది, కొంతమందికి తెలియకపో తెలియకుండా ఉండొచ్చు. సో ఏంటి అంటే ఫేషియల్ హెయిర్ రిమూవ్ మాట. సో అందరికీ ఇది కామన్ థింగ్.
ఫేస్ మీద రేజర్ పెడితే ఇంకా హెయిర్ ఒత్తుగా వచ్చేస్తుంది, మగవాళ్ళలాగా గడ్డాలు మీసాలు వచ్చేస్తాయి. మౌని, నీకు ఈ విషయం తెలీదా? తెలియకుండా మళ్ళీ ఇలాంటివన్నీ చెప్తున్నావేంటి? అలా చేయకూడదు. అబ్బా, ఎవరు చెప్పారండి ఇలాంటివన్నీ? అవన్నీ మిత్. వాళ్ళ మాటలు వినకండి. అలా చెప్పిన వాళ్ళని నోరు మూసుకోమని చెప్పండి. మనకి దేవుడు ఎక్కడ ఎంత పెట్టాలో అంతే పెడతాడు. మనకి ఎంత హెయిర్ అయితే ఉందో అదే మళ్ళీ రీగ్రోత్ అవుతుంది తప్ప దానికి మించి ఎక్కువగా ఏం వచ్చేదు. అలాగ వచ్చేసినట్లయితే ఈ పాటికి హీరోయిన్లు అందరూ గడ్డాలు మీసాలతో కూర్చోవాలి. అదంతా చాలా మిత్ అండి. నేను ఎక్కువగా యూజ్ చేసేది కామ్సీవాల్ రేజర్స్ మాట. ఇదేం పెయిడ్ ప్రమోషన్.
తెలియకుండా చాలా మంది మిత్స్ని ప్రమోట్ చేసేస్తూ ఉంటారు, లేదంటే చాలా మంది అసలు ఫ్యాక్ట్ ఏంటో తెలుసుకోకుండా అది ఇలా అవుతుందేమో ఇలా ఉంటుందేమో అన్న భ్రమలోనే ఉంటారు. మనం ఏ యాక్ట్రెసెస్ని చూసుకున్నా లేక సినిమాస్లో చాలా మందిని చూసుకున్నా చాలా ఫేస్ చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ అలాగే నడుము దగ్గర, వేస్ట్ పార్ట్ దగ్గర, హ్యాండ్స్ ఇవన్నీ చాలా క్లీన్గా ఉంటాయి. వాళ్ళకి హెయిర్ రాదా ఇలా అనుకుంటూ ఉంటాము. సో ఇప్పుడు మనకి నాలెడ్జ్ మనకి యూట్యూబ్ ద్వారా చాలా విషయాలు తెలుసుకున్న తర్వాత చాలా మందికి తెలిసింది. సో ప్రతి ఒక్కరూ ఈ ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకుంటూనే ఉంటారు. చేసుకోలేని వాళ్ళకి అది కొంచెం ఆడ్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఫేషియల్ ట్రిమ్ చేసుకోవడం అనేది అది పెద్ద నేరం అయితే ఏం కాదు, అసలు అది తప్పని కూడా మనం అనుకోవడం అది చాలా చాలా పెద్ద మిస్టేక్. సో ఈరోజు మనం కొన్ని టిప్స్ ఫాలో అయితే మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దీనికోసం మనం ఎక్కడికి వెళ్ళ వెళ్ళక్కర్లేదు.
అందరూ ఇదే యూజ్ చేస్తున్నారని నేనేమి ఇది యూజ్ చేయలేదు. దీనికి ముందు నేను చాలా బ్రాండ్స్ ట్రై చేశాను. ఫస్ట్ అయితే వీనస్ వాడేదాన్ని. అది వాడిన తర్వాత నాకు వాటర్ బబుల్స్లా ఫేస్ మీద వచ్చేసేవి. ఆ తర్వాత ఒక లోకల్ బ్రాండ్ ఒకటి యూజ్ చేస్తా, అది ఫస్ట్లో బాగానే ఉంది. యూజ్ చేసిన ఫోర్ డేస్ తర్వాత ఇచ్చింగ్ స్టార్ట్ అయ్యేది. అండ్ ఆ తర్వాత కామ్సీ యూజ్ చేయడం స్టార్ట్ చేసా. ఈవెన్ దో ఇది యూజ్ చేసాక కూడా నాకు ఇచ్చింగ్ ప్రాబ్లం అయితే ఉండేది. ఆ తర్వాత నేను అర్థం చేసుకున్నది ఏంటంటే నాకు
స్పెషల్గా ఇలాగా facial hair తీసుకున్న తర్వాత ఇచ్చింగ్ ప్రాబ్లం ఉందని ఫైండ్ అవుట్ చేసుకున్నా. అండ్ ఆ తర్వాత అది రాకుండా నేను ఏ బ్లేడ్ యూజ్ చేసినా ఇచ్చింగ్ అయితే వస్తుంది కాబట్టి ఇచ్చింగ్ ప్రాబ్లం రాకుండా ఏం చేయాలి, ఏ స్టెప్స్ ఫాలో అవుతే నాకు ఇవన్నీ తగ్గుతాయని చెప్పి నాకు నేనుగా తెలుసుకున్నా. సో ఈ ఈ మనం facial hair remove చేసుకుంటే మన ఫేస్ అయితే చాలా క్లీన్గా ఉంటుంది తప్ప ఇచ్చింగ్ అనేది కొంచెం లైట్గా వస్తుంది. కొంతమందికి బ్లేడ్ పడక చిన్న చిన్న కురుపుల్లా రావడం అదన్నీ జరుగుతుంది. సో అందుకోసమనే నేను ఆర్గానిక్ అలోవెరా జెల్ అయితే యూజ్ చేస్తున్నా. ఇంతకు ముందు ఏంటంటే కొంచెం తక్కువగా వచ్చిందని చెప్పి Apollo brand aloe vera gel కొన్నా. అది అసలు నార్మల్గా ఫేస్కి అప్లై చేసుకున్నా నాకు మంట మంట వచ్చేసేది. సో దయచేసి అపోలో వందకు మూడు వస్తున్నాయని చెప్పి కొనకండి. అండ్ మీరు అబ్జర్వ్ చేశారు కదా నా ఫేస్ మీద హెయిర్ ఇదంతా ఎలా ఉందో. నాకు నెక్ మీద చాలా లైట్గా ఉంటుంది, బట్ సైడ్స్ జా లైన్ దగ్గర మాత్రం కొంచెం హెయిర్ ఎక్కువగానే ఉంటుంది. అండ్ అలాగే సైడ్స్ ఉంటుంది, అండ్ అలాగే అప్పర్ లిప్ మీద కూడా ఉంటుంది అన్నమాట. ఒకసారి లుక్ చూడండి నాకు ఎలా ఉందో.
అందుకోసమనే నేను ఏమీ పెట్టుకోలేదు మాట. సో క్లీన్గా ఉంటే మీకు అంత డిఫరెన్స్ తెలుస్తుంది అని చెప్పి. సో చాలా మందికి మిత్స్ ఉంటాయి, ఇలా చేసుకోవడం అమ్మో తప్పేమో, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఇలాంటివన్నీ వదిలేయండి అబ్బా. ఎవరో ఏదో అనుకుంటారని మనం ఏది చేయకూడదు. మన లైఫ్ మనం ఎంజాయ్ చేయాలి. మెయిన్ థింగ్ అదొక్కటే పెట్టుకోండి. ఒకవేళ మీ ఇంట్లో మీ హస్బెండే ఒప్పుకోవట్లేదు, ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నావు, ఇంకా అలా మాట్లాడే మూర్ఖులు చాలా మంది ఉన్నారు. వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఎవరో చేసిన వీడియోస్ యూట్యూబ్లో వాటిలో పెడితే అబ్బా చూడు అలా చేస్తుంది ఇలా చేస్తుంది అని అంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు చెప్ వాళ్ళకి చెప్పండి ఒకవేళ ఎవరైనా నో చెప్తే. సో వాళ్ళు వీళ్ళవి చూసి పొగడ్డం కాదు, అవి నేను కూడా చేస్తాను అని చెప్పి. సో రెస్పెక్ట్ ఇచ్చి మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకైతే నేను ఒక బిగ్ సెల్యూట్ చెప్తా. సో ఎప్పుడు ఆడవాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇవన్నీ చేసుకొని బయటికి తిరిగేయాలని కాదు, మనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. మనకి మనం అద్దంలో చూసుకున్నప్పుడు మనం కొంచెం క్లీన్గా రిఫ్రెష్గా ఉంటే మనకి తెలియని కాన్ఫిడెన్స్ వస్తుంది. దానివల్ల మీ ఇల్లు అట్మాస్ఫియర్ కూడా చాలా చేంజ్ అవుతుంది. ఇంకెన్ అస్సలు ఇంకా ఆలస్యం చేయను, మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ వాష్ చేసుకొని మొత్తం తడంతా పోయేలా చూసుకోండి.
అయితే ఫేస్
సో ఇది నేను కొత్తది కొన్నా, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు చాలా వాడాను. ఎందుకు నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానంటే మన ఛానల్లో ఇక మీదట మేకప్ సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాను. సో అది సిరీస్ స్టార్ట్ చేసే ముందు అసలు ప్రతిదీ పిన్ టు పిన్ పక్కగా ఏది మిస్ చేయకుండా స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ పర్ఫెక్ట్గా మీ దాకా తీసుకురావాలని చెప్పి ప్రతిదీ the basic order నుంచి స్టార్ట్ చేస్తున్నా. సో దానికి ముందు ఫేస్ క్లీన్గా ఉండాలి, నా మొత్తం యాక్ని అంతా క్లియర్ అయిపోవాలి, డస్ట్ ఇంప్యూరిటీ బ్యాడ్ ఇంప్యూరిటీస్ అంతా పోవాలి అని చెప్పి సో ఫస్ట్ అయితే ఫేషియల్ షేవింగ్తో స్టార్ట్ చేస్తున్నా. సో ఫస్ట్ మనం అలోవెరా జెల్ మొత్తం ఫేస్ అంతా అప్లై చేసుకోండి. మీ దగ్గర న్యాచురల్ అలోవెరా ఉందనుకోండి, చక్కగా క్లీన్ కడిగేసుకొని తొక్క తీసేసి ఆ జెల్లే మీరు డైరెక్ట్గా రాసుకోవచ్చు.
సో ఎక్స్ట్రా హెయిర్స్ ఏవైనా ఉంటే ఫ్రంట్కి రాకుండా ఉండడానికి చూసుకోండి, లేదంటే మనం ఇది షేవ్ చేసుకునేటప్పుడు అవి కట్ అయిపోతే ప్రాబ్లం కదా. సో ఇప్పుడు మనం ఇది రాసేసుకున్నాం కదా. సో ఎప్పుడు మనం షేవింగ్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ పార్ట్ చేస్తున్నాను అనుకో, ఇలా కింద సైడ్ పట్టుకోవడం కాదు, మనం ఇలా పై సైడ్ పట్టుకొని ఈ రేజర్ డౌన్ సైడ్ ఉండేటట్టు హ్యాండ్ పైనుంచి పెట్టుకోవాలి. చూడండి నాకు ఇక్కడ హెయిర్ ఉంది కదా, సో నేను ఇలా స్టార్ట్ చేస్తా. చూసారా ఎంత తెలుస్తుందో, మీకు ఈజీగా కనిపిస్తుంది కదా. సో మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. సో నాకు నాకున్న హెల్త్ ఇష్యూ థైరాయిడ్ ఉండడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి నాకు facial hair అనేది చాలా ఎక్కువగా వస్తుంది, చూసారు కదా. సో ఇలా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో మనము ఇలా నీట్గా పైనుంచి కిందకి ఇలా పట్టుకుంటే టైట్గా ఉండి మనకి ఈ బ్లేడ్ మూమెంట్ అనేది చాలా ఈజీగా అవుతుంది అన్నమాట.
సో ఎలా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో అలా స్కిన్ని టైట్గా పట్టుకొని నేను నా లెఫ్ట్ సైడ్ నుండి చిన్ వరకు అండ్ రైట్ సైడ్కి వెళ్ళాను అనమాట. చిన్ దగ్గర చేసుకునేటప్పుడు కొంచెం చాలా కేర్ఫుల్గా చేసుకోండి. ఏమైనా చిన్న చిన్న కురుపులు అలాంటివి ఏమైనా ఉంటే కట్ అయ్యి బ్లడ్ వచ్చే అవకాశం ఉంది. మోస్ట్లీ చిన్ దగ్గర ఎక్కువగా ఉండదు మన లేడీస్కి హెయిర్, మళ్ళీ అప్పర్ లిప్ మీద కొంచెం ఎక్కువగానే ఉంటుంది హెయిర్. సో అలా స్లో స్లోగా చేసుకుంటూ వచ్చానమాట. కొన్ని వియర్డ్ ఎక్స్ప్రెషన్స్ పెడతా, కొంచెం బేర్ చేయండి.
కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది. సో నాకు ఇక్కడ అయిపోయింది కదా, సో వెంటనే ఇచ్చింగ్ అది రాకుండా ర్యాష్ రాకుండా నేను మళ్ళీ same aloe vera gel apply చేసుకుంటున్నాను అనమాట. సో దానివల్ల నాకు ఇచ్చింగ్ అది ఒకవేళ ఆ ప్రాబ్లం ఉంటే రాదు. నాకు ఆ ప్రాబ్లం ఉంది, ఇచ్చింగ్ వస్తుంది. మీలో కొందరు అనుకోవచ్చు, ఏ మరి అంత ప్రాబ్లం ఉన్నప్పుడు ఇదేం సరదా, చేసుకోవడం ఎందుకు, బాధపడడం ఎందుకు అని. అదొక సరదా, ఆనందం. ఆ ఆనందానికి ఏదన్నా చేయొచ్చు. Okay, so
So up to down డైరెక్షన్లో మెల్లిమెల్లిగా నా left and right jaw lines దగ్గర, నా చిన్ పార్ట్, అలాగే నా నెక్ ఏరియా ఇది మొత్తం చాలా స్లోగా షేవ్ చేసేసుకొని హెయిర్ అంతా రిమూవ్ చేసేసా. వెంట వెంటనే షేవ్ అయిపోయిన వెంటనే మళ్ళీ అలోవెరా జెల్ అయితే అప్లై చేయడం జరిగింది. బట్ నేను ఇంకా upper lip, nose, forehead వరకు వెళ్ళలేదు, ఎందుకంటే ఆ పార్ట్స్ని మనం చాలా జాగ్రత్తగా నీట్గా నిదానంగా చేయాలి. సో మీకు ర్యాష్ ప్రాబ్లం లేకపోతే మొత్తం అంతా అయిన తర్వాత అప్లై చేసుకోవచ్చు. But itching problem, rashes problem ఉంటే కనుక వెంటనే బామ్ అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి.
నోస్ మీద ఇక్కడ ఈ ఐబ్రో లైన్ దగ్గర కాన్సన్ట్రేట్ చేస్తా. బట్ మీరు ప్రో, మీకు వచ్చు అన్నప్పుడే ఈ కింద లైన్ పై లైన్ చేయడానికి ట్రై చేయండి, లేకపోతే బిస్కెట్ అయిందంటే మొత్తం ఎగిరిపోద్ది. సో నేను ప్రో కాదు, బట్ జస్ట్ టచ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అంతే. Okay, let's start. So నాది పైన ఫోర్ హెడ్ దగ్గర కొంచెం డ్రై అయిపోయింది, అందుకోసం నేను ఇక్కడ మళ్ళీ అప్లై చేసుకుంటున్నా.
అండ్ నెక్స్ట్ ఈ పార్ట్ కూడా నాకు అయిపోయింది కదా, సో నేను ఇక్కడ కూడా మళ్ళీ బామ్ అప్లై చేసుకుంటున్నా. సో కొంతమంది మొత్తం అంతా అయిపోయాక అప్లై చేద్దాంలే అనుకుంటారు. సో కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటే చిన్న నీటి కురుపుల్లాగా వస్తాయి అన్నమాట. సో మనకు అవన్నీ ఎందుకండి, దేని పని దాని అవ్వగానే చక్కగా నీట్గా రాసుకున్నారనుకో, మంచిగా ఇచ్చింగ్ అది లేకుండా హాయిగా మీరు ఉండొచ్చు. ఇలా పైన పట్టుకోండి, పైన పట్టుకోండి చక్కగా నీట్గా. మీ హెయిర్ కత్తిరించేసుకోకండి, మీ హెయిర్ని షేవ్ చేయొద్దు. చాలా లైట్గా వచ్చింది, అంత ఎక్కువ లేదు. ఈ పార్ట్ చాలా బుర్ర పెట్టి నీట్గా చేసుకోండి. సో నేను నేను కూడా చాలా ప్రో ఏం కాదు, చాలా లైట్గా స్లో స్లోగా చేస్తాను అనమాట. సో చూడండి వస్తుంది కదా. సో నా ఫేస్లో గ్లో కూడా చాలా చేంజ్ అయింది, మీరు డిఫరెన్స్ అబ్జర్వ్ చేస్తున్నారా? సో నేను ఇలా చేసుకున్న తర్వాత ఎప్పుడు నా ఫేస్ చాలా క్లియర్గా, యాక్నే ఫ్రీగా, డస్ట్ క్లియర్ అయిపోయి ఎంత బాగుంటుందో. See see ah see how I'm doing. So
So చాలా జాగ్రత్తగా ఐబ్రోస్ దగ్గర, నోస్ దగ్గర, అప్పర్ లిప్ దగ్గర చక్కగా నిదానంగా చేసుకున్నా. ఇక్కడ మనకి పేషెన్స్ చాలా అవసరం. టకటక లేక వేరే పని చేస్తూ ఇది చేసామంటే మొత్తం బిస్కెట్ అయిపోతుంది. సో మొత్తానికి కంప్లీట్ అయితే అయిపోయింది.
సో ఇందాక దానికి ఇప్పటికి డిఫరెన్స్ చూడండి. సో ఫస్ట్ మనం షేవ్ చేయకముందు ఇప్పుడు, సో మొత్తం అంతా చక్కగా నీట్గా క్లియర్ అయింది కదా. సో జస్ట్ నేను ఇప్పుడు కొంచెం amount of aloe vera gel తీసుకున్నా. సో మొత్తం ఫేస్ అంతా మనం చక్కగా సో ఇలా కొంతసేపు ఉంచిన తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ టిప్ అయితే ఉంది, అది కూడా చెప్తా. జస్ట్ ఈ అలోవెరా జెల్ అయితే ఉందో ఫేస్లోకి అబ్జార్బ్ అయ్యేలాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేయండి. సో మీన్ వైల్ ఇంకొక ఐటెంతో మనం ఒక పని చేయాలని చెప్పాను కదా, సో నేను అది వెళ్ళి తీసుకొచ్చాను. సో ఇలా మొత్తం అంతా మనం షేవ్ చేసేసుకున్న తర్వాత దీన్ని జస్ట్ వాటర్తో వాష్ చేసేయండి. మీ దగ్గర యూజ్ చేసిన బ్రషెస్ ఏమన్నా ఉంటే దాంతో జస్ట్ క్లీన్ చేసేస్తే ఇందులో ఉన్న హెయిర్ అంతా రిమూవ్ అయిపోతుంది. లేదు అంటే కొంచెం దాన్ని హాట్ వాటర్లో ముంచి క్లీన్ చేయండి. సో మనకి నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో అది దాని క్లీనింగ్ ప్రాసెస్. సో ఇప్పుడైతే నేను చాలా చాలా అమేజింగ్గా ఫీల్ అవుతున్నా, చాలా చేంజ్ ఉంది నా ఫేస్లో. And that shiny look, main facial shave చేసిన తర్వాత ఆ షైనీ లుక్ వస్తుంది చూడండి, అసలు అది హైలైట్ మాట. సో నాకు చాలా చాలా ఇంట్రెస్ట్, చాలా లైక్ చేస్తాను అనమాట. సో ఇలా నాకు ఎన్ని రోజులు ఉంటుందంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. సో ఆ తర్వాత లైట్గా కొంచెం కొంచెంగా హెయిర్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. సో చూసారు కదా, నేను రాసుకున్న అలోవెరా జెల్ అంతా మొత్తం అబ్జర్వ్ అయిపోయింది, అది మొత్తం డ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం చేయాల్సిన థింగ్ ఏంటి అంటే, ఇది కొంచెం నాకు పర్సనల్గా డిఫికల్ట్ టాస్క్. సో ఒక్క నిమిషం, కొంచెం డిఫికల్ట్ అని చెప్పాను కదా, ఏమంటే ఐస్ చూడండి. యాక్చువల్గా నేను గ్లాస్లో పెట్టి డీప్ చేసుకుంటా, క్యూబ్స్లా కాకుండా ఇలా పట్టుకోవడానికి కొంచెం బాగుంటుంది, గ్రిప్ వస్తుందని. నేను అవి ఐస్ రోలర్స్ అవి కొన్నాను, కానీ మా వాడి దగ్గర పనిచేయలేదు, దాన్ని బ్రేక్ చేసాడు. సో ఇలా కొంచెం పట్టుకోవడం కష్టం కదా. సో మినరల్ వాటర్తో చేసుకోండి, మీకు అందరికీ తెలుసు, అది చెప్పాలంటే అని అనుకోవచ్చు, బట్ నా ధర్మంగా నేను చెప్తున్నాను. సో ఇప్పుడు దీంతో చక్కగా సర్క్యులర్ మోషన్లో మొత్తం నీట్గా మసాజ్ చేసేసుకోండి. సో ఇలా చేసుకుంటే మనకి ర్యాషెస్ కానీ లేదా పోస్ట్ షేవింగ్ తర్వాత మనకి కురుపులు అలాంటివి పింపుల్స్ ఏమీ రాకుండా ఉంటాయి. సో యా యా ఇదైతే ఇంకా హైలైట్. ఈ స్టెప్ అసలు ఈ స్టెప్ తర్వాత మన ఫేస్ గ్లో చూడండి, నా సామి రంగా. సో మొత్తం ఐస్తో నేను మొత్తం మసాజ్ చేసేసుకున్నా. సో ఇప్పుడు దీన్ని కొంతసేపు మనం ఇలా వదిలేస్తే చక్కగా మొత్తం అంతా ఫేస్ అంతా కూల్ అయిపోతుంది అన్నమాట. సో ఎక్కడన్నా ఇంకా ఏమన్నా ర్యాషెస్ కానీ మంట కానీ ఏమన్నా ఉంటే మనకి నీట్గా క్లీన్ అయిపోద్ది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కనిపిస్తా. సో మొత్తం ఐస్తో కూడా చక్కగా మసాజ్ చేసేసుకున్నాక నా ఫైనల్ లుక్ అయితే ఇది. సో నేను ఎలాంటి క్రీములు కానీ ఏమీ రాయలేదు, లిప్స్టిక్ ఏమీ చేసుకోలేదు, the natural look మాట. చూడండి ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నిజంగా యూజ్ అయింది, సో నీ వీడియో చూసాక మాకు చాలా విషయాలు తెలిసాయి, హెల్ప్ అయ్యింది అని గనక మీరు అనుకున్నట్లయితే ప్లీజ్ ఒక్క కమెంట్ చేయండి. మీ యొక్క వన్ కమెంట్ నాకు చాలా ఏమంటారు వెయ్యి ఏనుగుల బలంతో సమానం అన్నమాట. సో ఇంకొంచెం ఫార్వర్డ్ వెళ్ళడానికి, ఇంకొన్ని ప్రయత్నాలు చేయడానికి అది నాకు కొంచెం బూస్ట్, I mean ఎనర్జీని ఇస్తుంది. సో ఆల్రెడీ తెలుసు అన్న వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేయలేదు. సో ఎవరైతే తెలీదో లేక తెలిసి అది ప్రాపర్ స్టెప్స్ తెలియక ఫాలో అవ్వకుండా ఉన్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేశాను. I hope ఈ వీడియో మీకు చాలా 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 నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మీ ముందుకైతే రాబోతున్నాను. And stay tune to my channel. Soon మన ఛానల్లో వారానికి రెండు వీడియోలు అప్లోడ్ చేయడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. అది ఏమనుకుంటున్నారు, మన అమ్మాయిలకి చాలా చాలా ఇష్టమైన మేకప్ సిరీస్. సో బేసిక్ నుంచి the raw I mean ఏమంటారు రా మెటీరియల్ పునాదుల నుంచి టాప్ ఫ్లోర్ వరకు వెళ్దాము మనం మేకప్లో. నాకు రాదు, నేను నేర్చుకుంటూ నేను మీకు నేర్పించడానికి ట్రై చేస్తా. Stay tune to my channel. Have a good day. Bye bye.